జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసుడు. అతి తొందరలోనే కార్తీక మాసం అయిపోతోంది. ఈ రోజుల్ని మనం అందరం కూడా ఉపయోగించుకోవాలి. ఒక చిన్న విషయం చెప్తాను. ఐదారు మూరలు తులసి మాల తీసుకెళ్ళి విష్ణు ఆలయంలో ఇవ్వండి. ఐదారు మూరలు బిల్వ పత్ర మాల ఇంట్లో కుట్టి శుభ్రంగా శివాలయంలో ఇవ్వండి. ఏంటండి ఇది అంటే, ఏ కోరిక కోరుకోవద్దు స్వామి, మీరు బాగుండాలి స్వామి, మీకెంతో ప్రీతికరమైన ఈ మాల మీకు సమర్పిస్తాను మనసులో అనుకోండి. పేరు గోత్రం కూడా చెప్పొద్దు నన్ను అడిగితే. ఇచ్చేయండి, నమస్కారం చేసుకోండి, వచ్చేయండి. మీకు ఏ కోరిక కావాలో, మీకు ఏ కోరిక తీర్చాలో వారికి తెలుసు. వాళ్ళు ఎంత సంతోషపడతారంటే ఈ మాల ఇచ్చినందుకు అనంతం అనంతం అనంతం. మీకు ఏ కో మీ కోరిక ఏదైతే వాళ్ళకి తెలుసు, తీరుస్తారు. జై శ్రీమన్నారాయణ.